Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన తెలంగాణ రాష్ట్ర పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జిల్లా అధికార యంత్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ తరపున ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ రఘునాథన్తో కలిసి రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి హాజరై పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఉద్యమ అమరవీరులకు వారు నివాళులర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రణాళిక ఉపాధ్యక్షులు జిల్లెల్ల చిన్నారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర పన్నెండవ అవతార దినోత్సవం సందర్భంగా తెలంగాణ యావత్ ప్రజానీకానికి వారు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఆర్టీసీ ఉచిత ప్రయాణం, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఉచిత గ్యాస్, ఉచిత విద్యుత్, అలాగే రైతు భరోసా, రైతు రుణమాఫీ లాంటి వివిధ అభివృద్ధి పథకాలపై ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. అనంతరం అమరవీరుల కుటుంబ సభ్యులను సన్మానించి అక్కడే వివిధ ఉపాధి కల్పనలు పొందిన మహిళా సంఘాలు, వ్యవసాయ, విద్యా సంస్థలు ఏర్పాటు చేసినటువంటి శాంపుల్స్ను వారు పర్యవేక్షించి తనిఖీ చేశారు. అదేవిధంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో విద్యార్థులు చేసిన నాట్య ప్రదర్శనలను వారు ఈ సందర్భంగా తిలకించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కూచుకుల రాజేష్ రెడ్డి, అదనపు కలెక్టర్లు P Amarender, Devasahayam, D S P Srinivasulu, C I Kanakaiah, S I Govardhan, A S I Niranjan Reddy మరియు అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చబడలేదని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రజా ఉద్యమం ఆవిర్భవించి మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులు ఈ తెలంగాణ నేల విముక్తి కోసం తమ ప్రాణత్యాగాలను అర్పించినారు. అట్లాగే మలిదశ తెలంగాణ ఉద్యమంలో దాదాపు పదహైదు వందల మంది అమరవీరులు తెలంగాణ విముక్తికై ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఆ అమరవీరులందరికీ కూడా మన ముఖ్య అతిథి వర్యులు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు శ్రద్ధాంజలి నివాళులు ఘటిస్తూ ఉన్నారు. వారి త్యాగ ఫలితమే ఈరోజు తెలంగాణ ఒక వెలుగై వెలుగుతూ ఉన్నది. అమరవీరుల త్యాగాలను మనందరం కూడా గుండెలకు అద్దుకోవాలి, హృదయాలలో నింపుకోవాలి. వారు ఏ స్ఫూర్తి కోసమైతే అమరత్వానికి సిద్ధపడ్డారో ఆ స్ఫూర్తిని మించి ప్రతి మనిషికి గౌరవప్రదమైనటువంటి విలువ వర్యులు గౌరవ జి చిన్నారెడ్డి సార్ గారిని, అట్లాగే నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ అండ్ మేడం ఉన్నాం. అట్లాగే స్టాల్స్లో ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు మీ మీ స్టాల్స్ వద్ద రెడీగా ఉండండి. ఘనమైన చరిత్ర, విశిష్టమైనటువంటి సంస్కృతులకు తెలంగాణ నిలయం. ఈ తెలంగాణ సంస్కృతి యావత్ ప్రపంచానికే ఒక ఆదర్శనీయమైనటువంటి సంస్కృతి. నిలబడాల్సిందిగా ప్రార్థన సార్. స్టాల్స్ డీటెయిల్స్ ఇవ్వండి ప్లీజ్. సందర్శిస్తారు. స్టాల్స్ నిర్వహించినటువంటి డిపార్ట్మెంట్ విధంగా గర్భవతి అయినటువంటి స్త్రీకి పుట్టబోయే బిడ్డను ప్రోత్సాహించడం సెంటర్ ద్వారా హెచ్ఐవి రహిత బిడ్డను జన్మనిచ్చే తెలంగాణ జానపదం వింటేనే ప్రతి గుండె పులకించిపోయే అద్భుతమైనటువంటి నృత్యాన్ని ప్రదర్శించారు ఆ విద్యార్థులు. వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు, ఆశీస్సులు మన అతిథులు తెలియజేస్తా ఉన్నారు. కర్నూలు పట్టణ పేదరిక పేదరిక నిర్మూలన సంస్థ మున్సిపాలిటీ ఈరోజు మెప్మా మహిళా సంఘాల ద్వారా తయారు చేయబడిన పాన్ పీరల్స్.
పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తున్నాం. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది.
తెలంగాణ సమగ్రాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత లాంటిది, ఒక ఖురాన్ లాంటిది, ఒక బైబిల్ లాంటిది. ఇది తెలంగాణ రూపురేఖలనే మార్చేస్తుందని మనందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఆడబిడ్డలకు అండదండలు, ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇళ్ల వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో సౌర విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించ.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.